అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయిబాబా సచ్చరితలో భాగంగా ఈ రోజుటి వీడియోలో సర్వమును సాయి ఆధీనమే అనే విషయం గురించి యూరప్ వ్యక్తి అమీర్ సక్కర్ గురించి తెలుసుకుందాము. నా మనుషులు కాని వారు నా వద్దకు రాలేరు అని బాబా చెప్తూ ఉండేవారు. అంతేకాదు, బాబా ఆజ్ఞ లేనిదే ఎవరునూ షిరిడీ విడిచి వెళ్ళలేకపోయేవారు కూడా. వారిచ్చు సలహాలను ఆజ్ఞలను అతిక్రమించు వారికి తప్పనిసరిగా ఏవో ఒక ప్రమాదాలు జరుగుతుండేవి. ఒకనాడు తాత్యా కోటేల్ హడావుడిగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గావ్ సంతకు వెళ్ళుటకు అనుమతినిమ్మని కోరాడు. అందుకు బాబా మరి కాసేపటి వరకు ఊరు విడిచి వెళ్ళొద్దని చెప్పారు. కానీ తాత్యా బాబా మాటను కాదని త్వరగా టాంగాలో బయలుదేరి వెళ్ళిపోయాడు. సావుల్ బావిని దాటగానే టాంగాకు కట్టిన రెండు గుర్రములలో ఒకదాని కాలు బెనికి కూలబడింది. దానితో టాంగా నేలపడెను. తాత్యాకు పెద్ద దెబ్బలు తగలలేదు, కానీ బాబా మాటలను పాటించినందుకు ఎంతో పశ్చాత్తాపడినాడు. మరొకప్పుడు కూడా బాబా వద్దు అని చెప్పినా వినక కోల్హారు గ్రామునకు బయలుదేరి ఇట్లే ప్రమాదానికి గురి అయినాడు. యూరప్ వ్యక్తి. ఒకసారి ఐరోపా దేశంకు చెందిన పెద్ద మనిషి ఒకడు బాబాను చూడటానికి వచ్చాడు. షిరిడీ నుండి తిరిగి వెళ్ళుటకు అనుమతిమ్మనని కోరగా, ఈరోజు షిరిడిలోనే ఉండు, రేపు బయలుదేరి వెళ్ళమని చెప్పారు బాబా. కానీ శుష్క భౌతిక మేధావియగు ఆ యూరోపియను అలౌకిక మూర్తియగు సాయి వాక్కులను సరుకు చేయక టాంగా మాట్లాడుకొని ఆ రోజే ప్రయాణమయ్యను. సావుల్ బావి దాటిన తర్వాత ఒక త్రొక్కుడు బండి ఎదురవుటతో గుర్రములు బెదిరి అతివేగముగా పరిగెత్తినవి. ఫలితముగా టాంగా తిరగబడినది. యూరోపియన్ క్రింద పడి టాంగాతో పాటు కొంత దూరము ఈడవబడ్డాడు. గాయములు బాగు చేసుకొనుటకు కోపర్గావ్ ఆసుపత్రిలో చేరవలసి వచ్చింది. అమీర్ సక్కార్. బాంద్రాలో కమిషన్ వ్యాపారం చేయు అమీర్ సక్కార్ అనతడు కీళ్లవాతము జబ్బుతో బాధపడుచు షిరిడీ వచ్చి శ్రీ సాయిబాబాను ఆశ్రయించెను. బాబా అతనిని చావడిలో ఉండమని ఆజ్ఞాపించెను. అట్లు సక్కర్ ఆ చావడిలోనే 9 మాసములు గడిపెను. రోగములు కొద్దిగా తగ్గుచున్నదే గాని పూర్తిగా నయమగుటలేదు. విసుగుబుట్టి ఒకనాడు రాత్రి షిరిడి వదిలి పారిపోయి కోపర్గావ్లోని ధర్మసత్రమందు దిగెను. పూర్వము ఒక బట్టతలవాడు ఎండవేడికి బుర్ర కాలిపోవుచుండటచే తట్టుకోలేక ఒక తాటి చెట్టు నీడలో నిల్చున్నాడట. అంతలోనే వాడి కర్మ కాలి తాటి చెట్టు పైన మిగులు మృగ్గిన పండు రాలి వాని తలపై పడింది. దాంతో ఆ బట్టబుర్రవాని శిరసు పెద్ద ధ్వనితో బ్రద్దలయ్యింది అని ఒక కథ కలదు. ఇప్పుడు సక్కర్ పని అట్లే అయ్యింది. అతడు బస చేసిన సత్రం ముందే ఒక ఫకీరు మరణించుటకు సిద్ధంగా ఉన్నాడు.
సర్కార్ అతన్ని కాసిన మంచినీళ్ళు ఇచ్చాడు. ఆ నీరు త్రాగగానే ఫకీరు కన్ను మూసెను. దానితో సర్కారుకు దడ పుట్టింది. ఇది పోలీసు వారికి తెలిసినచో మొదటి సమాచారం అందించిన కారణంగా తననే పట్టుకునేదరని, పైగా హంతకునిగా ముద్ర కూడా వేయవచ్చును. దానితో అయ్యయ్యో, బాబా ఆజ్ఞ లేకుండా షిరిడీ వదిలి ఎంత తప్పు చేసితిని అని పశ్చాత్తాపడి మరలా ఆ రాత్రికి రాత్రే ఉరకలు పరుగులపై షిరిడీకి చేరుకొని బాబా చెప్పినట్లుగా చావడిలోనే ఉన్నాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః.